Amaravati రాజధాని ప్రాంతంలో Potti Sriramulu కాంస్య విగ్రహం ఏర్పాటుకు శంకుస్థాపన. ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో Potti Sriramulu కాంస్య విగ్రహం, మ్యూజియం, ఆడిటోరియం, స్మృతివనం నిర్మాణం. Potti Sriramulu వారసుల్ని సన్మానించిన మంత్రి లోకేష్. తెలుగు వారికి గుర్తింపు తెచ్చిన మహనీయులు Potti Sriramulu. ప్రాణత్యాగంతో తెలుగు ప్రజలకు దారి చూపారు. Potti Sriramulu వల్లే భాష ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. Potti Sriramulu త్యాగం నుంచి ఎంతో నేర్చుకోవాలి. పట్టుదల, అంకిత భావం ఆయన నుంచి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. మనమంతా అద్భుతమైన స్మృతివనం నిర్మిద్దామన్నారు.
పురస్తాద్యముదాజహార చక్రః ప్రవిద్వాన్ ప్రతిశస్య తమేవం విద్వానమృతయః భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపదేవతే పదం విశ్వస్యాన్వేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః యజ్జగింజగ సర్వం దృశ్యతే శ్రూయతే వివా అంతర్బహిష్కృతః సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వసంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యధోముఖం అథో నిత్యాపితస్యాంతేనాభ్యాముపరితిష్టతే జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహతో సంతతకం శిలాభిః ఫలం భక్త్యాఘోషసన్నిభం తస్యాంతే సుసురకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాగ్నిర్విశ్వతోముఖః స్వాగ్రబుద్ధిభయం తిష్టన్నాహారభజరక్తవిः తిర్యగోర్ధమధస్యాయే రశ్మయస్తస్య సంతతా సంతాపయతి స్వం దేహతాపాదతలమస్తకः తస్య మధ్యే వన్యశిఖామయూర్ధ్వా వ్యవస్థితः నీలతో యథమధ్యస్థాద్విద్యుల్లేఖేవ భాస్వర ఏవారసోకమత్తన్వే పీతాభాస్వత్యనోపమా తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితः సబ్రహ్మ సశివః యోపాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఏవం వేద
యోపామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వా అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.
యోऽగ్నేరాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.